మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన చెఫ్ విష్ణు మనోహర్ 25 గంటల పాటు దోసెలు వేసి వరల్డ్ రికార్డ్స్ బుక్ ఆఫ్ ఇండియాలో స్థానం సంపాదించుకున్నారు. శనివారం ఉదయం 7 గంటల నుంచి దోసెలు వేయడం ప్రారంభించిన ఆయన ఆదివారం ఉదయం 8 గంటల సమయం వరకు 15,773 దోసెలు వేసి రికార్డు సృష్టించారు. గతేడాది తాను నెలకొల్పిన రికార్డును ఆయనే బద్దలుగొట్టారు. ఈ కార్యక్రమాన్ని India book of records, Asia book of records, world book of records India నిర్వాహకులు పర్యవేక్షించారు. ఇప్పటి వరకు విష్ణు మనోహర్ తనదైన శైలిలో వంటల్లో ప్రయోగాలు చేస్తూ 30 రికార్డులు నెలకొల్పారు. ప్రస్తుతం నెలకొల్పిన రికార్డుతో వాటి సంఖ్య 31కి చేరింది. గతేడాది నాగ్పూర్లో 24 గంటల పాటు దోసెలు వేసి రికార్డు సాధించానని, ఇప్పుడు అమరావతిలో 25 గంటలు దోసెలు వేశానని చెఫ్ విష్ణు మనోహర్ తెలిపారు. భవిష్యత్తులో పూణే, హైదరాబాద్, కాన్పూర్, సంభాజీనగర్లో ఒక్కో గంట పెంచుతూ దోసెలు వేసి రికార్డు సాధిస్తానని అన్నారు. ETVతో కలిసి తాను 11 ఏళ్లుగా పనిచేస్తున్నానని, దానివల్లే తనకు ప్రజల్లో గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు.